నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ నియోజకవర్గం చందూర్, మోస్రా మండల సముదాయ భవనాలు, మోస్రాలో జనరల్ ఫంక్షన్ హాల్, చందూర్ గ్రామపంచాయతీ భవనాల ప్రారంభోత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరై భవనాలను ప్రారంభించిన నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు ధనసరి అనసూయ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షట్కర్, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, నాయకులు పోచారం సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
కొద్దిగా మిగిలినాయి గ్రామానికి రెండో మూడో వయసు రీత్యా తక్కువ ఉండటం వల్ల కానీ, సాంకేతిక కారణం వల్ల కానీ, ఇంకా అమర్ సింగ్ గారు చెప్పినటువంటి విషయం వేరే విషయం. గిరిజనులు కూడా అక్కడక్కడ కొంతమంది మిగిలారు. ఆ కేంద్ర చట్టం ఇది, రాష్ట్ర చట్టం కాదు ఇది. కేంద్ర ప్రభుత్వం అటువంటి వారిని కూడా పరిశీలించి వారికి కూడా పట్టాల సర్టిఫికేట్ ఆర్ఓ పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇక గిరిజనేతరు గిరిజనులు కానటువంటి వారికి చట్టం లేదు, వెసులుబాటు లేదు. వారు అడిగారు, ఎందుకంటే గ్రామ ప్రాంతం వెళ్తుంటే వారికి కానీ మాకు కానీ అడుగుతూ ఉన్నారు, మాకు కూడా పట్టాలు చేయించండి సార్, మేము కూడా పేదవారమే, మేము కూడా ఇరవై ఏళ్ళు కబ్జాలు ఉన్నామని అంటున్నారు. ఆదివారం అని ముహూర్తాన ప్రారంభోత్సవానికి ఇచ్చినటువంటి మన ఆత్మీయురాలు, మన ముఖ్య అతిథి, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, మంచినీటి శాఖ మంత్రివర్యులు, నాకు వయసులో చిన్నవారైన సోదరి మంది సోదరి సమానురాలు, గౌరవనీయురాలు శ్రీమతి సీతక్క గారికి మీరు అంగీకరించి సమయం తక్కువన్నా మీకు పార్టీ కార్యక్రమం ఇప్పుడు ఆర్మూర్ వెళ్లాల్సింది ఉంది, అక్కడ పాల్గొనవలసింది ఉంది. నిన్న నుంచి మీరు ఆర్మూర్ ఆనాడు బాన్సువాడ కాన్ఫరెన్స్ లో గ్రామ పంచాయతీ ఉంది బిల్డింగ్ అంటే ఆ చందూరు గ్రామంలోనే శ్రీనివాసగౌడ గారు తండ్రి కట్టించినటువంటి బిల్డింగ్ మొన్నటి వరకు ఉండే. ఆ షాయగౌడ పోయిన తర్వాత షాయిరెడ్డి వచ్చిండు. ఈ షాయిరెడ్డి గారు నాకు అడిగి ముందు ముప్పై లక్షలు ఇచ్చారు. అన్న కింద పైన కడతా, గెస్ట్ హౌస్ కడతా అని చెప్పి మళ్ళీ ముప్పై లక్షలు తీసుకున్నాడు. అరవై లక్షల రూపాయలతో తమ చేతుల మీద ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. వారందరికీ కూడా గ్రామ పంచాయతీ భవన ప్రారంభ సందర్భంలో గ్రామస్తులకు అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే వారు మాట్లాడి మళ్ళీ ఆర్మూర్ వెళ్ళాలి, భోజనం కూడా చేయలేదు ఇప్పటిదాకా.
మనకి ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఒక వంద పన్నెండు మందికి నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఇప్పించాను కాన్స్టిట్యున్సీ. సార్, మాకు ఇద్దరు మందికి లోన్ లోన్ ఇవ్వమంటారు. లోన్ అంటే ఇది బాకీ, ఇది బాకీ కాదు. ఐదు లక్షలు ఐదు లక్షలు మొత్తం ఫ్రీ. ఒక్క రూపాయి కూడా మీరు తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. కానీ కట్టుకోవాలి, జాగ్రత్త కట్టుకోవాలి. ఇక్కడ కూడా కలెక్టర్ గారు ఉన్నారు, మా మినిస్టర్ గారు ఉన్నారు. ఇక్కడ స్థలం తీసుకునేది ఉంది నూట నలభై.
నూతన అడ్మినిస్ట్రేషన్ ఆఫీసెస్ ఏదైతే ఉన్నదో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మరి అదే విధంగా ఎంపీఓ, అన్ని సముదాయాలతో కూడినటువంటి భవనాన్ని ప్రారంభోత్సవానికి, అదే విధంగా గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ స్పీకర్ గా, మాజీ మంత్రిగా దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాల వారి అనుభవం. టైం చాలా సార్లు శ్రీనివాసరెడ్డి గారు సారు చెప్పడం జరిగింది. మా ఆడకూతురు శ్రావణ శుక్రవారం శ్రావణంలో మరి పండుగలు చేసుకుంటారు, కానీ ఇది కూడా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే నిన్నగాక మొన్ననే మనం చాలా ఊర్లలో, మండల కేంద్రాలలో మరి మన ఇందిర మహిళా శక్తి సంబరాలను చేసుకున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు మా అక్కలందరూ కూడా కోటీశ్వరాలు కావాలని వడ్డీ లేకుండా, ఎలాంటి వడ్డీ లేకుండా ఇప్పటి వరకు ఏ కోటీశ్వరునికి, ఏ పెట్టుబడిదారులకు అన్ని వేల కోట్లు ఇయ్యలే. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు బ్యాంకు లింకేజ్ ద్వారా మా అక్కలకు అన్న అమ్మలకు ఇప్పించడం జరిగింది. ఇవాళ ఏదన్నా ఆపత్తి ఉంటే, ఇబ్బంది ఉంటే మరి ఎవరి దుకాణం కాడికి పోయినా కూడా వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు ఇస్తా ఉన్నారు. కానీ అది ఉండొద్దు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి. వాళ్ళు పంట మీద కానీ, ఇందిరా మహిళా శక్తి కానీ, బస్సులో బస్సు మీద బస్సుకు ఓనర్లను కానీ, ఇట్లా ప్రతి ఒక్క బిజినెస్ మరి గవర్నమెంట్ వచ్చి రాగానే కుట్టు మిషన్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, కుట్టడం తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా యూనిఫామ్స్ కూడా ఇచ్చి ముప్పై ముప్పై కోట్ల రూపాయలను మా మహిళలకు లాభం చేయడం జరిగింది. అదే కాకుండా మొన్నటి దాకా అందరికి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పేదల కడుపు తడిమే ప్రభుత్వం. పేదల కడుపు నిండా తిండి తినాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, మహిళలు అభివృద్ధి ఉండాలి, మా రైతన్నలకు గిట్టుబాటు ఉండాలి, పెట్టుబడి ఉండాలి, వ్యవసాయానికి సాగునీరు ఉండాలని ఆ రోజే నెహ్రూ గారు మరి మన ప్రాంతంలో ఎస్ఆర్ఎస్పిని కూడా నిర్మించినటువంటి విషయం మీకు అందరికి తెలుసు. అదే కాకుండా మా అక్కలకు బస్సులు ఫ్రీనే కాదు, బస్సుకు ఓనర్లను చేసినాం. ప్రతి నెల ఎక్కడైతే మండల సమైక్యకు బస్సు ఇచ్చినామో ఆ సమైక్య వాళ్లకు మన ఆర్టీసీ నుంచి డెబ్బై వేల రూపాయలు మండల సమైక్యకు బస్ కిరాయి ఇస్తున్నాం. బస్ ఇప్పించి ఆ బస్సును ఆర్టీసీకి రెంట్కు పెట్టి అద్దెకు పెట్టి ఆ అద్దె డబ్బులు మళ్ళా మా మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదే విధంగా రైతన్నలు కూడా ఇవాళ ఇక్కడికి వస్తుంటే చాలా పచ్చదనంగా మీరందరూ పంటలు పండించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వరి వేస్తా ఉన్నారు. వరి వేసే రైతులకు మరి ఉరి కాకూడదని చెప్పి రైతన్నలకు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఏకకాలంలో మరి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా ఆ సన్న వడ్లు కొని ఎక్కడికో పోవడం ఎందుకు, ఐదు వందలు పెట్టి అదనంగా పెట్టి కొని మా అక్కలకు అన్నల కుటుంబాలు కడుపు నిండా తినాలి, కష్టపడి పని చేసుకోవాలంటే కడుపు నిండా తిండి కూడా ఉండాలని సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి మీకు అందరూ తెలుసు, గతంలో కాలనీలలో రెండు నెలలకు మూడు నెలల కరెంటు బిల్లు కట్టలేదని ఇళ్లలో కరెంటు కట్టయ్యేది. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా వస్తుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇక్కడ కూడా నిజామాబాద్ లో మరి బీజేపీ నిజాం నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నాడు. ఇక్కడ కూడా ముగ్గురు ఎంపీ ఎమ్మెల్యేలను గెలిపించారు. కానీ ఎక్కడ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తలేదు, సన్న బియ్యం ఎక్కడ వేరే రాష్ట్రాలలో ఇస్తలేరు వాళ్ళు. కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా అక్కలకు వడ్డీ లేని రుణాలు, ఐదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తా ఉన్నాం.